Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో ముసునూరు మర్రిచెట్టు కొత్త గిరిజన కాలనీలోని గిరిజనులకు వస్త్రదానం ముఖ్య అతిథిగా పాల్గొని అందజేస్తున్న కావలి వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు నాగరాజు హ్యాపీ సేవా సంస్థ సభ్యులు చేస్తున్న మంచి కార్యక్రమాలు ఎంతో బాగున్నాయని వారు చేస్తున్న సేవలను కొనియాడారు. హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా మాట్లాడుతూ విశ్వోదయ బాలికోన్నత పాఠశాలలో వాచ్మెన్గా విధులు నిర్వహించిన షేక్ మీరా సాహెబ్ 21వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు షేక్ మస్తాన్ సాహెబ్ దాతృత్వంతో ఈ కార్యక్రమం నిర్వహించామన్నారు. లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి మాట్లాడుతూ నిరుపేదలకు సహాయం అందించడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీ బాషా, లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి, హ్యాపీ సేవా సంస్థ సలహాదారులు చేవూరు ప్రభయ్య, ఉపాధ్యక్షులు విజయ్ దేవరకొండ తదితరులు సేవలందించారు.
ఈ హ్యాపీ స్వచ్ఛంద సంస్థ వారికి నా ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ దాతృత్వం అనేది అది చిన్న విషయం కాదు. మరి కాలనీ వాసులకి వాళ్ళు దుప్పట్లు ఇవ్వాలని ఆశపడి మరి ఆయన యొక్క మరి మీరా సాహెబ్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళ కుమారుడు మస్తాన్ గారు మరి ఒక హ్యాపీ స్వచ్ఛంద సంస్థ గనీ భాష గారు, విజయ్ గారు, గౌరవ సలహాదారు రమయ్య గారి యొక్క ఆధ్వర్యంలో మరి మన యొక్క స్వచ్ఛంద సంస్థ మరి లోక్సత్తా నాయకుడు మాలకొండారెడ్డి వీరందరి యొక్క సహకారంతో ఈరోజు ఈ గ్రామంలోని ఆ పేద వాళ్ళకి దుప్పట్లు పంపిణీ చేయడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి ఇలాంటి ఆ కార్యక్రమాలు అనేకమైన మీకు జరగాలని, మీరందరూ కూడా ఆరోగ్యకరంగా క్షేమకరంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ యొక్క మంచి అవకాశం మీరు సద్వినియోగం చేసుకొని హ్యాపీగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఈరోజు హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిరుపేదలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నా మా సంస్థ ముందుంటుంది. అంటే సంస్థలో ఉండే సభ్యులు కూడా బాగా స్ట్రాంగ్గా ఉండటం కూడా దీనికి ఒక బలమైన కారణంగా నేను చెప్పుకోవాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు సైక్లోన్ ప్రకటన చేసి ఉంది. దాదాపు 3-4 రోజులు వర్షాలు పడతాయని చెప్పేసి చెప్తున్నారు. చలి వాతావరణం, ఈ చలికి ఎక్కడ కూడా ప్రజలు విలవిల్లాడిపోతా ఉన్నారు. జలుబులు, దగ్గులు, జ్వరాలు రకరకాలుగా ఉన్నాయి. వీటన్నింటి బారి నుండి కూడా కాపాడాలి, అందరూ సురక్షితంగా ఉండాలన్న సదుద్దేశంతో ఈరోజు అంటే ఈ నెల కూడా, ఈ నెల రేపు నెల కూడా 2 నెలలు కూడా మా వద్దకి ఏ దాతలు వచ్చినా కానీ వాళ్ళకి దుప్పట్లే నేను కోరుతున్నా. ఎందుకంటే చలికాలంలో వాళ్ళకి రక్షణ కవచంలా పనిచేస్తుంది దుప్పటి. కాబట్టి ఇది మంచి శుభ పరిణామంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క మా యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సారు నాగరాజు గారు, వ్యవసాయ శాఖ ఏడి గారు నాగరాజు సార్ గారు ఇక్కడికి విచ్చేసినందుకు సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నానని ప్రతి ఒక్కరు కూడా సేవా దృక్పథాన్ని కలిగి ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు విశ్వోదయ బాలిక ఉన్నత పాఠశాలలో వాచ్మెన్గా నాకు మంచి సుపరిచితుడు, మంచి స్నేహితుడు కూడా ఆయన షేక్ మీరా సాహెబ్ 21 సంవత్సరాలైంది ఈరోజు ఆయన మృతి చెంది. అయినప్పటికీ వాళ్ళ కుమారులు ఈరోజు వాళ్ళు కూడా ఆయన చదివించిన, వాళ్ళ కష్టపడి చదివించిన చదువుల్లో వాళ్ళు కూడా మంచి ఉద్యోగాల్లో వాళ్ళ కొడుకు కానీ అలాగే వాళ్ళ మనవాళ్ళు కానీ బాగా రాణిస్తున్నందున వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా బాగుండాలన్న సదుద్దేశంతో ఈ యొక్క సహాయాన్ని వాళ్ళు దాతగా వ్యవహరించిన మస్తాన్ సాహెబ్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.